చీరాల మండలం దేవినూతల గ్రామంలో CHIRALA YSR కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కరణం వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పోలేరమ్మ గుడిలో పూజా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర urban finance director Gavini Srinivasarao, party అధ్యక్షులు ఆసాది అంకలరెడ్డి, బొడ్డు సుబ్బారావు, కొండ్రు బాబ్జీ, చైర్మన్ జంజనం శ్రీనివాసరావు, రాష్ట్ర police housing corporation director Malli Vaishnavi, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ మల్లెల లలిత రాజశేఖర్, రాష్ట్ర యువజన అధ్యక్షులు యాతం మేరీబాబు, రాష్ట్ర సేవాదల్ సెక్రటరీ గోలి గంగాధర్, జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు పులి వెంకటేశ్వర్లు, బొమ్మిడి కిషోరు, తోట శంకర్, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు దేవినూతల నుంచి మేమందరం కూడా మొదలు పెట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా 55 రోజులు వ్యవధి ఉంది, అందుకని చెప్పి ఇంకా టైం ఉంది కాబట్టి ప్రణాళిక ప్రకారంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. అందుకనే సెంటిమెంట్ పరంగా నాన్నగారు 2019లో కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. నా గడప గడప ప్రోగ్రాం కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచే మొదలు పెడతాం. దేవినూతల గ్రామం అంటేనే మా ప్రత్యేకమైన అభిమానం మొదటి నుంచి. సరే, అప్పుడు కొన్ని కారణాల వల్ల, కొన్ని నిర్ణయాల వల్ల, తర్వాత ఈ రోజున్న పరిస్థితులు అన్నీ చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. తప్పకుండా మా నాయకులందరూ కూడా వచ్చున్నారు. వారి సహకారంతో, వారి సారథ్యంలోనే అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసుకుంటూ వైఎస్ఆర్సీపీని మళ్ళీ గెలిపించే విధంగా ఇక్కడ మేమందరం కూడా కష్టపడతాం. ఎందుకంటే మొట్టమొదటిసారి ఇక్కడ గెలిచినట్టు 2014, 2019లో కుదరలేదు. తప్పకుండా 2024లో మనం గెలిచి తీరుతామని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే నా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో, విశ్వాసంతో నాకు టికెట్ కేటాయించారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మా శక్తివంతులో మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడిని కూడా కలుస్తూ ఉన్నాం, కార్యకర్తను కలుస్తూ ఉన్నాం, న్యూట్రల్ పీపుల్ అందరిని కూడా కలుస్తూ ఉన్నాం. తప్పకుండా ఇంత ముందుకి భిన్నంగా మేమందరం కూడా ప్రచారంలో ముందుకుంటాం. ఎప్పటి నుంచో 5 సంవత్సరాల నుంచి నాన్నగారు చేసిన పనితీరు మేమందరూ కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము ప్రస్తావించుకొని గ్రామంలో జరిగిన డెవలప్మెంట్స్, ఏ గ్రామానికి ఆ గ్రామం సపరేట్గా మేమందరం కూడా ఇది పెట్టుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏం పనులు జరిగినాయి, ఏ విధంగా పనులు ఇంకా జరగాల్సినవి ఉన్నాయని చెప్పి ప్రణాళికబద్ధంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా సామాన్య ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారు. వాటిని ఓట్ల రూపంలో మంచుకునే విధంగా మా నాయకులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, నాకు సహకరించే ప్రతి ఒక్కరు కూడా అడుగులు వేస్తూ విజయం వైపు దూసుకెళ్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తాం. ధన్యవాదాలు.